నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
యేసు ప్రభు పరిశుద్ధ నామంలో మీ అందరికీ కూడా శుభములు. మార్కు సువార్త 5వ అధ్యాయము 1వ వచనం నుంచి ప్రారంభించి 15వ వచనం వరకు చదువుకుంటాం. వారు ఆ సముద్రము అద్దరినున్న గెరాసేనుల దేశమునకు వచ్చిరి. ఆయన దోణి దిగగానే అపవిత్రాత్మ పట్టినవాడొకడు సమాధుల్లో నుండి వచ్చి ఆయనకు ఎదురుపడెను. వాడు సమాధులలో వాసం చేసేవాడు సంకెళ్లతోనైనను ఎవడనూ వాడిని బంధింపలేకపోయెను. పలుమారు వాని కాళ్లకును చేతులకును సంకెళ్ళు వేసి బంధించినను వాడు ఆ చేతి సంకెళ్ళు తెంపి కాలి సంకెళ్లను తుత్తునీలుగా చేసిన గనుక ఎవడనూ వానిని సాధుపరచలేకపోయెను. వాడు ఎల్లప్పుడూ రాత్రింబగళ్ళు సమాధుల్లోనూ కొండల్లోనూ కేకలు వేయుచు తన్ను తాను రాళ్లతో గాయపరుచుకునుచునను. వాడు దూరం నుండి యేసును చూచి పరిగెత్తుకుని వచ్చి ఆయనకి నమస్కారం చేసి, యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి, నన్ను బాధపరచకమని దేవుని పేరిట నీకు ఆనపెట్టుచున్నానని బిగ్గరగా కేకలు వేసెను. ఎందుకనగా ఆయన అపవిత్రాత్మ ఈ మనిషిని విడిచిపోమ్మని వానితో చెప్పెను. మరియు ఆయన నీ పేరేమని వారిని అడుగ్గా వాడు నా పేరు సేన, ఏలయనగా మేము అనేకులమని చెప్పి తమ్మును ఆ దేశంలో నుండి తోలివేయవద్దని ఆయనను మిగిల బతిమాలుకొనెను. అక్కడ కొండ దగ్గర పందుల పెద్ద మంద మేయుచునను కనుక ఆ పందుల్లో ప్రవేశించినట్లు మమ్మను వాటి యొద్దకు పంపమని ఆ దయ్యములు ఆయనను బ్రతిమాలుకొనెను. యేసు వాటికి సెలవీయగా ఆ అపవిత్రాత్మలు వానిని విడిచి పందుల్లో ప్రవేశించెను. ప్రవేశింపగా ఇంచుమించు 2000 సంఖ్య గల ఆ మంద ప్రపాతం నుండి సముద్రపు దారిని వడిగా పరిగెత్తుకొని పోయి సముద్రంలో పడి ఊపిరి తిరిగి చచ్చెను. ఆ పందులు మేపుచున్న వారు పారిపోయి పట్టణంలో గ్రామంలో ఆ సంగతి తెలియజేసిరి. జనులు జరిగింది చూడవెళ్ళి యేసునొద్దకు వచ్చి సేన అను దయ్యములు పట్టినవాడు బట్టలు ధరించుకొని స్వస్థచిత్తుడై కూర్చుండి ఉండుట చూచి భయపడిరి అని చెప్పి రాయబడింది. సువార్తలు చదివేటప్పుడు నూతన నిబంధన గ్రంథంలో 4 సువార్తలు చదివేటప్పుడు యేసు ప్రభు యొక్క పరిచర్యను మనం కానీ కొంచెము శ్రద్ధగా గమనిస్తే కొన్ని ప్రత్యేకమైనటువంటి విశేషత కలిగినటువంటి అంశాలు కొన్ని మనకు బయలుపడతాయి. ఇప్పుడు చదివినటువంటి వాక్య భాగంలో యేసు ప్రభు ఆయన ఆ ముందు రోజు సాయంత్రం గలిలయ ప్రాంతంలో ఇశ్రాయేలు ఉండేటటువంటి ప్రదేశంలో పరిచర్య చేశాడు. సాయంకాలం అయిన తర్వాత జనులందరినీ ఆయన పంపివేసి శిష్యులతోటి ఆయన మనము అద్దరికి పోవదమని వారితో చెప్పగా వారు జనులను పంపివేసి ఆయనను ఉన్న పాటున చిన్న దోణిలో తీసుకుని పోయిరి అని చెప్పి రాయబడింది.
ఆయన ఆ రోజు రాత్రి సాయంకాలం అయిపోయిన తర్వాత, పరిచర్య ముగించిన తర్వాత, సాయంత్రం అయిపోయిన తర్వాత గలిలయ సముద్రంలో నావలో యేసు ప్రభు ఆయన శిష్యులు ప్రయాణిస్తూ ఉన్నారు. వారి ప్రయాణం ఎక్కడికి అంటే అద్దరినున్న, అంటే అవతల వైపు తీరంలో ఉండేటటువంటి ఒక ప్రదేశానికి వాళ్ళు ప్రయాణమైపోతూ ఉన్నారు. అది గెరాసేనుల ప్రాంతము. ఈ గెరాసేనుల ప్రాంతము అనేటటువంటిది యూదులు నివసించేటటువంటి ప్రాంతం కాదు, అది అన్యులు నివసించేటటువంటి ప్రాంతం. గ్రీకులు, ఇతర మతస్థులు, మిశ్రమ జాతి వాళ్ళు, మిశ్రమ మత విశ్వాసాలు కలిగినటువంటి వాళ్ళు నివసించేటటువంటి ప్రాంతం. దెకాపోలి అంటే 10 పట్టణములు అని అర్థం. అక్కడికి యేసు ప్రభు ఆయన పోదామని చెప్పి ఆయన ప్రయాణమయ్యాడు. ఆయన గమ్యం అది. అయితే వారు సముద్రంలో ప్రయాణించేటప్పుడు మధ్యలో ఒక తుఫాను రేగింది. శిష్యులు భయపడ్డారు. మునిగిపోతున్నామని చెప్పి పెద్దగా కేకలు వేసి యేసు ప్రభును లేపారు. యేసు ప్రభు లేచి గాలిని సముద్రంను గద్దింపగా అది నిమ్మళమాయను. గాలియు సముద్రపు అలలు అంతా కూడా నిమ్మళమైపోయి ప్రశాంతత నెలకొంది. ఉదయకాలంలో వాళ్ళు గెరాసేనుల ప్రాంతం చేరుకున్నారు. ఈ సమయంలో నేను మాట్లాడేటటువంటి విషయము ఏమిటి అంటే, యేసు ప్రభు సముద్రంలో రేగినటువంటి తుఫానుని అణిచివేయడము అనేటటువంటిది నా సబ్జెక్ట్ కాదు. శిష్యులు కనపరిచినటువంటి అల్ప విశ్వాసము నా సబ్జెక్ట్ కాదు. నేను ఈ దినమున ఫోకస్ దేని మీద పెడుతూ ఉన్నానంటే, అక్కడ సమాధుల తోటలో ఆ సమాధుల మధ్య ఒంటరిగా నివసించేటటువంటి ఒక వ్యక్తి దగ్గరికి యేసు ప్రభు తనకై తానుగా వెళ్ళి ఆ అన్యుడైనటువంటి వ్యక్తిని అపవిత్రాత్మల నుంచి విడిపించి వాని యొక్క మానసిక రోగము, అంటే ఆ అపవిత్రాత్మలు ఆ వ్యక్తిలో ప్రవేశించి ఆ వ్యక్తి ప్రాణాన్ని, దేహాన్ని తమ స్వాధీనంలో తీసుకున్న తర్వాత వాడు మానవుడిగా ప్రవర్తించడం, అంటే వాళ్ళు ఉండేటటువంటి వివేకం అనేటటువంటిది నశించింది. అటువంటి వ్యక్తి, ఆ వ్యక్తిని గురించి వర్ణన మీకు వాక్యంలో ఉంది. చాలా భీకరమైనటువంటి వ్యక్తి. ఆ దారిన ఎవరు కూడా పట్టణస్థులు పోయేటటువంటి వారు కాదు. ఇంకా వర్ణనకు వస్తే ఇనప సంకెళ్ళు వేసినా కూడా వాటిని తెంచి వేసేటటువంటి వాడు, అరుపులతోటి కేకలతోటి బట్టలు లేకుండా ఆ మనిషి తిరుగుతూ ఉండేటటువంటి వాడు.
ఈ వృత్తాంతాన్ని ఎందుకు మీ ముందుకు తీసుకొస్తున్నానంటే కారణం ఏమిటి అంటే, బైబిల్లో సువార్తల్లో యేసు ప్రభువు చేసినటువంటి పరిచర్య ప్యాటర్న్ గమనిస్తే యేసు ప్రభువు అనేక మంది ఒంటరిగా ఉండేటటువంటి వాళ్ళ దగ్గరికి, ఒంటరిగా జీవిస్తూ నిస్సహాయ స్థితిలో ఉండేటటువంటి వాళ్ళ దగ్గరికి, ఇతరుల దగ్గర నుంచి ఎటువంటి సహాయము పొందలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి వారి దగ్గరికి యేసు తనకై తానుగా ఆయన వారిని దర్శించి వారికి విడుదల అనేటటువంటిది కలుగజేసాడు. అది ఒక ప్యాటర్న్గా మనకు నూతన నిబంధన గ్రంథంలో ఉండేటటువంటి సువార్తల్లో మనకు కనిపిస్తుంది. ఇప్పుడు ఈ నేను తీసుకున్నటువంటి వాక్య భాగము అది కేవలము ఒక ఉదాహరణ మాత్రమే. ఒక వ్యక్తిని ఆ భయంకరమైనటువంటి అపవిత్రాత్మల పీడన నుంచి విడిపించేదానికి యేసు ప్రభు ఆ రోజు రాత్రి నావలో శిష్యులతో కలిసి యూదులు లేనటువంటి, అన్యులు నివసించేటటువంటి ఆ దెకాపోలి ప్రాంతము, గెరాసేనుల ప్రాంతము, ఆ సమాధుల తోట దగ్గర ఆయన దిగాడు. ఆయన్ని అక్కడికి పిలిచినటువంటి వాళ్ళు ఎవరూ లేరు. ఆయన్ని ఎవరు కూడా ఆహ్వానించలే. యూదుల ప్రదేశము, ఇశ్రాయేలీలు ఉండేటటువంటి దేశము కాదది. మరి ఎందుకు యేసు ఆ ప్రాంతానికి పోయాడు అనేటటువంటి ప్రశ్న మనకు రావాల. ఎందుకు ఆ ఒక్క ప్రదేశానికి ఒక్క వ్యక్తిని దర్శించేదానికి అక్కడ సమాజ మందిరములు ఏమీ లేవు. సాధారణంగా యేసు ప్రభు యూదయలో, గలిలయలో ఈ ప్రాంతాల్లో ఆయన సంచరించేటప్పుడు సమాజ మందిరముల్లోనికి ఆయన ప్రవేశించి వాక్యాన్ని బోధించేటటువంటి వాడు, రోగుల్ని స్వస్థపరిచేటటువంటి వాడు. ఇదంతా బాగానే ఉంది. ఈ గెరాసేనుల ప్రాంతంలో ఆయన ఏ సమాజ మందిరాన్ని దర్శించేదానికి అక్కడికి వచ్చాడు? ఆయన ఎవరు ఆయన్ని ఆహ్వానించారు? ఏ కారణము చేత ఆయన దాన్ని తన గమ్యస్థానంగా ఎన్నుకున్నాడు? ఆ రోజు సాయంత్రం, అందు ముందు రోజు సాయంత్రము పరిచర్య ముగించిన తర్వాత ఖచ్చితంగా నిర్దిష్టమైనటువంటి ఒక ఇన్స్ట్రక్షన్ అనేటటువంటిది శిష్యులకి ఇచ్చాడు. మనము అద్దరికి పోదము, అవతల వైపుకు పోదము, డైరెక్షన్ ఆయన చెప్పాడు. ఆ దాని ప్రకారం ఆయన అక్కడ చేరుకున్నాడు. అడగాల్సినటువంటి ప్రశ్న ఏమిటి అంటే, ఎందుకు యేసు ప్రభు గెరాసేనుల ప్రాంతానికి వచ్చాడు? ఆ ప్రశ్నగాని మనము అడిగితే, ఏమి సమాధానము? ఆ ఒక్క వ్యక్తి తప్ప అపవిత్రాత్మల చేత పీడింపబడుచు బహు ఘోరమైనటువంటి నిస్సహాయ పరిస్థితుల్లో ఏ మానవుడు కూడా సహాయం చేయలేనటువంటి స్థితిలో ఆ వ్యక్తి ఉన్నాడు. అతన్ని దర్శించేదానికి వెళ్ళాడు. ఆ దెకాపోలి పట్టణంలో అనేక మంది గ్రీకు దేవతలు, గ్రీకు దేవుళ్ళు ఉండేటటువంటి వాళ్ళు, కానానీయులకి సంబంధించినటువంటి దేవుళ్ళు దేవతలు అనేక మంది ఉండేటటువంటి వాళ్ళు. ఆ కాలంలో మతానికి చాలా ప్రాముఖ్యతే ఉండేటటువంటిది. పండుగలు చేసుకోవడము, భక్తిభావము, తర్వాత వచ్చి అర్పణలు, కానుకలు, ఇవన్నీ కూడా వాళ్ళందరికీ తెలిసినటువంటివే. వాళ్ళు ఒక్కొక్క దేవతని ఆరాధించుకుంటూ, ఒక్కొక్క దేవుణ్ణి ఆరాధించుకుంటూ, ఈ దేవుడు ఇంత శక్తి కలిగినటువంటి వాడు, ఈ దేవత ఇంత గొప్ప శక్తి కలిగినటువంటిది అని ఆ గ్రీకు దేవతల్ని, కానానీయుల దేవతల్ని, దేవుళ్ళని ఆరాధించేటటువంటి వారు. అయితే అక్కడ మనకు కొట్టకొచ్చినటువంటి సత్యము, మనకు కళ్ళకి బయలుపడేటటువంటిది ఏమిటి అంటే, అక్కడ అంతమంది దేవుళ్ళు దేవతలు, బహుదేవుళ్ళు బహుదేవతలు ఆరాధింపబడుచు ఉన్నప్పటికీ ఇన్ని సంవత్సరములుగా భయంకరమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి ఆ వ్యక్తిని అక్కడ ఉండేటటువంటి దేవుళ్ళు కానీ దేవతలు కానీ అక్కడుండే వారిని ఆరాధించేటటువంటి వారి యొక్క యాజకులు కానీ ఎవ్వరు కూడా విడుదల అనేటటువంటిది కలిగించలేకుండా పోయారండి. యేసు ప్రభు ఆ దినమున అక్కడ ఎందుకు చేరుకున్నాడంటే, నా ఫోకల్ పాయింట్, నేను దేని మీద ఫోకస్ పెడుతూ ఉన్నానంటే ఒక్క వ్యక్తిని రక్షించేదానికి. యేసు ప్రభు ఆ రాత్రంతా గలిలయ సముద్రములో ఆ నావలో ఆయన ప్రయాణించి ఆయన ఉదయకాలమున గెరాసేనులకు చేరి ఆ వ్యక్తిని ఆ అపవిత్రాత్మల పీడ నుంచి విడిపించాడు. ఎందుకు ఈ పాయింట్ని నేను మీ ముందుకు తీసుకొస్తున్నానంటే, బైబిల్లో కనిపించేటటువంటి ఈ సువార్తల్లో అందులో కనిపించేటటువంటి యేసు ప్రభు, ఆ రక్షకుడు, ఆ విమోచకుడు, చూడండి, ఒక్క వ్యక్తిని కూడా ఆయన నిర్లక్ష్యము చేసేటటువంటి వ్యక్తి కాదు, విస్మరించేటటువంటి వ్యక్తి కాదు. వీడు ఒక్కడే ఇక్కడ పడున్నాడు, వీడి దగ్గరికి ఎందుకు పోతాము, వీడిని దాటి ఇంకా చాలా ముఖ్యమైనటువంటి పనులు ఉన్నాయి. ఇదిగో నేను ఇస్రాయిల్లోకి పోతే, గలిలయ ప్రాంతంలోకి పోతే, యెరూషలేములోకి పోతే, ఏదో లేకపోతే అనేక మంది జనులు వాక్యం వినేటటువంటి వాళ్ళు ఉన్నారు, నన్ను ఆహ్వానించేటటువంటి వాళ్ళు ఉన్నారు, సమాజ మందిరాలు ఉన్నాయి, అటువంటివన్నీ చాలా ఉన్నాయని చెప్పి యేసు ప్రభు అక్కడికి ఆయన పోయి ఉండవచ్చు. ఆయన అక్కడ పరిచర్య చేశాడు, సమాజ మందిరంలో, పట్టణంలో చేశాడు, గ్రామాల్లో చేశాడు. కానీ ఆయన వ్యక్తిని ఆయన ఎప్పుడు కూడా విస్మరించడం లే. ఒక్కడే కదా, this person is only a single person.
దాటి వెళ్ళిపోదాం. అంత ముఖ్యమైనటువంటి పని కాదు. ఒక వ్యక్తిని రక్షించడం అనేటటువంటిది ఆయన అజెండాలో అది అడుగు అట్టడుగున ఏమీ లేదు. ఒక్క వ్యక్తి అయినా సరే యేసు ప్రభువు ఆ వ్యక్తిని విడిపించేదానికి, విమోచించేదానికి, రక్షించేదానికి ఆ వ్యక్తిని వెతుక్కుంటూ వెళతాడు అనేటటువంటి విషయాన్ని మీ ముందుకు తీసుకొచ్చేదానికి నేను దాన్ని చెప్తూ ఉన్నానండి. అందుకనే నేను సముద్రంలో చెలరేగినటువంటి తుఫాను గురించి మాట్లాడడంలే. దయ్యాలు వెళ్ళగొట్టినప్పుడు యేసు ప్రభు యొక్క శక్తి సామర్థ్యం ఎంతో దాని గురించి మాట్లాడుకోవచ్చు. 6,000 మంది, 6,000 దయ్యాలు ఆ వ్యక్తిలో నుంచి బయటకు పోయినాయి. అక్కడ సంఖ్య 6,000 లేకపోయినా వాడు చెప్పినటువంటి మాట సేన, లీజియన్ అంటే దాని యొక్క అర్థం ఏంటంటే రోమ్ సామ్రాజ్యంలో ఒక సైనిక పటాలము అంటే లీజియన్ అనేటటువంటి దానిలో ఉండేటటువంటి సైనికుల సంఖ్య 6,000. ఆ మాట చెప్పినప్పుడు దాని యొక్క అర్థం ఏంటంటే వాడిలో ఉండేటటువంటి అపవిత్రాత్మల సంఖ్య 6,000. అంటే అంత బలంగా, అంత శక్తివంతంగా ఆ వ్యక్తి యొక్క జీవితాన్ని అపవిత్రాత్మలు పట్టి ఉన్నాయండి. సాధారణమైనటువంటి వ్యక్తి ఏమండి, సాధారణమైనటువంటి పద్ధతులు, మంత్రాలు, తాయెత్తులు, తర్వాత వచ్చి అనేక రకాలైనటువంటి ఆ క్షుద్రశక్తులను స్వాధీనం చేసుకుని వదలగొట్టేటటువంటి పద్ధతులు అక్కడ ఏమీ పనిచేయవు. బహుశా వాళ్ళు అంతకుముందు ట్రై చేస్తుంటారు, కానీ దేవుడికి తెలుసు. యేసు ప్రభుని నడిపించినటువంటి ఆ తండ్రి అయినటువంటి దేవుడు వీడి యొక్క స్థితి ఎంత కష్టంలో, ఎంత దుర్గతిలో వాడు పడిపోయి ఉన్నాడు దేవునికి తెలుసు. అందుకని దేవుడు యేసు ప్రభువుని ఆ రోజు రాత్రి ఆయన గలిలయ సముద్రంలో ప్రయాణించమని చెప్పి ఆయన నడిపించాడు. ఆయన ఆత్మ ద్వారా నడిపించాడు. యేసు ప్రభు దేవుని యొక్క చిత్తం లేకుండా, పరిశుద్ధాత్మ యొక్క నడిపింపు లేకుండా ఆయన ఏది కూడా చేయలేదు. దేవుని యొక్క చిత్తము తెలుసుకోకుండా ఆయన ఏదో దారి తప్పి గెరాసేనుల ప్రాంతములకు పోలేదండి. ఆయన దేవుని చిత్తము చొప్పున యేసు ప్రభు గెరాసేనుల ప్రాంతంలోనికి వచ్చి ఇదిగో ఆ మహాశక్తివంతమైనటువంటి ఆ దురాత్మల యొక్క సమూహము నుంచి, దురాత్మల యొక్క సమూహం అది, దాని నుంచి ఆ వ్యక్తి జీవితాన్ని విడిపించాడు. దేవునికి ఒక్క వ్యక్తి, బైబిల్లో కనిపించేటటువంటి దేవునికి ఒక్క వ్యక్తి యొక్క స్థితి, ఏ స్థితిలో ఉన్నాడు అనేటటువంటిది బైబిల్లో కనిపించేటటువంటి దేవుడు పట్టించుకునేటటువంటి విషయం. ఒక్క వ్యక్తిని గురించి కూడా దేవుడు చింతిస్తూ ఉన్నాడు. బైబిల్లో కనిపించేటటువంటి దేవుడు, దాన్ని క్వాలిఫై చేస్తా. ఎందుకంటే దేవుడు, దేవుళ్ళు అనేటటువంటి పదాలు చాలా తరచుగా మాట్లాడుతూ ఉంటాం. దేవుడు అనగానే అందరూ మేము కూడా దేవుణ్ణి నమ్ముతున్నాం అనేటటువంటి మాట వస్తుంది. అందుకనే I'm qualifying my word God అని చెప్పినప్పుడు God we see in the Bible అని చెప్పి నేను దాన్ని చెప్తూ ఉన్నా. బైబిల్లో కనిపించేటటువంటి దేవుడు, ఆయన యొక్క స్వభావము, ఆయన యొక్క వ్యక్తిత్వము, ఆయన యొక్క లక్షణము ఏమిటి అంటే, ఆయన ఒక్క వ్యక్తి కూడా నశించిపోవడం అనేటటువంటిది బైబిల్లో కనిపించేటటువంటి దేవుని యొక్క చిత్తము కాదు. మనుషులు ఆయన్ని తృణీకరించవచ్చు, మనుషులు ఆయన్ని విస్మరించవచ్చు, మనుషులు ఆయన్ని వదిలేసి వెళ్ళిపోవచ్చు, అది వాళ్ళ చిత్తానికి మనం వదిలేస్తాం. కానీ దేవుడు మాత్రం మనుషులని ఒక్క వ్యక్తిని కూడా విస్మరించడు. ప్రతి వ్యక్తి కూడా రక్షింపబడాలి అని చెప్పి బైబిల్లో కనిపించేటటువంటి దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. బైబిల్లో కనిపించేటటువంటి దేవుడు ప్రతి వ్యక్తి కూడా రక్షింపబడాలి అనేటటువంటి మాట చెప్పినప్పుడు దాని యొక్క అర్థం ఏంటి అంటే, ఆ వ్యక్తి పాపముల నుంచి విడిపించబడి, మరణం నుంచి విడిపించబడి, సాతాను యొక్క అధికారం నుంచి విడిపించబడి, అంధకార సంబంధమైనటువంటి అధికారం నుంచి విడిపించబడి, దేవుని రాజ్యంలోనికి, వెలుగు రాజ్యంలోనికి ప్రవేశించి దేవుడు ఇచ్చేటటువంటి అత్యంత ఉన్నతమైనటువంటి ఆత్మ సంబంధమైనటువంటి పరలోక సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు పొందాలని చెప్పి దేవుడు యొక్క ప్రగాఢమైనటువంటి కోరిక, అదే ఆయన యొక్క వాంఛ, అదే ఆయన యొక్క కాంక్ష. దానికోసం ఆ దేవుడు నిరంతరము తపిస్తూ ఉన్నాడు. అందుకోసమే తన కుమారుణ్ణి ఈ లోకంలోనికి పంపి నా పాపాలని నీ పాపాలని క్షమించేదానికి ఆయన్ని సిలువ మరణానికి అప్పగించాడు. వ్యక్తి కోసం దేవుడు ఆయన చేతులు చాచి ఉన్నాడు. Single person. ఈ బైబిల్లో కనిపించేటటువంటి దేవుడు ఒక్కడే కదా అని దాటిపోయేటటువంటి వ్యక్తి కాదు. సంఖ్యను బట్టి దేవుడు వారికి పరిచర్య చెయ్యాలా చెయ్యకూడదా అని ఆయన నిర్ధారించేటటువంటి వ్యక్తి కాదు. అరే సంఖ్య తక్కువగా ఉందే, అరే ఇక్కడ ఒక్కడే ఉన్నాడే వీడికేం పరిచర్య చేస్తాం, అరే ఇక్కడ ఇద్దరే ఉన్నారే వీళ్ళకి ఏం పరిచర్య చేస్తాం. శిష్యులు విశ్వాసాన్ని విడిచిపెట్టి అమ్మాయికి తిరిగి వెళ్ళిపోయేటప్పుడు ఎంతమంది ఉన్నారండి అక్కడ? ఇద్దరు మాత్రమే ఉన్నారు. అయినా కూడా యేసు ప్రభు సమయం తీసుకొని వాళ్ళతో నడిచి బైబిల్ని వాళ్ళకి పూర్తిగా వివరించి వాళ్ళ విశ్వాసాన్ని తిరిగి సమకూర్చి ఆయన వారికి పరిచర్య చేసిపోయాడు. ఎంతమంది ఉన్నారు? ఇద్దరే. 100 మంది లేరు, 1000 మంది లేరు, 50,000 మంది లేరు. కేవలము ఇద్దరికి పరిచర్య చేసేదానికి ఆ మహిమా స్వరూపుడు, మరణంలో నుంచి పునరుద్ధారుడైనటువంటి లేచినటువంటి ఆ దేవుడు Jesus Christ ప్రభువు వాళ్ళతో కలిసి నడిచాడండి. సంఖ్యను బట్టి మనకు ఆయన విలువని ఆపాదించేటటువంటి దేవుడు కాదు. నువ్వు ఒక్కడివే కాబట్టి నువ్వు ఎక్కడో ఒక మూలన, ఏదో ఒక మారుమూల ప్రాంతంలో, ఒక గ్రామంలో, ఎవ్వరూ దర్శించినటువంటి ప్రాంతంలో, ఎవ్వరూ తెలియనటువంటి ప్రాంతంలో, అటువంటి ప్రాంతంలో నువ్వు నివసిస్తూ ఉన్నా ఈ దినమున నీ దృష్టికి నేను తీసుకొచ్చేటటువంటి బైబిల్లో ఉన్నటువంటి ఒక సత్యము ఏమిటి అంటే, నువ్వు ఒంటరి వాడువైనా సరే, నువ్వు ఒంటరి దానివైనా సరే, నీ బాధ ఎంత ఘోరంగా ఉన్నా సరే, దేవుడు నీ వైపు చూస్తూ ఉన్నాడు. ఆయన నిన్ను రక్షించాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాడు. నీ పాపముల క్షమాపణ నిమిత్తమై యేసు ప్రభును ఆయన నీ ముందు పెడుతూ ఉన్నాడు. తన యొక్క సువార్త ద్వారా, తన యొక్క సేవకుల ద్వారా, తన యొక్క వాక్యం ద్వారా, అనేకమైనటువంటి సాక్ష్యాల ద్వారా దేవుడు నిరంతరము నీ జీవితంలోనికి ప్రవేశించేదానికి ఆయన ఎప్పుడు కూడా ప్రయాసపడుతూ ఉన్నాడు. అహర్నిశము ఆయన శ్రమ పడుతూ ఉన్నాడు. ఏదో ఒక రీతిగా నీ జీవితంలో నీ హృదయాన్ని మార్చాలని, నిన్ను రక్షణలోనికి నడిపించాలని, నీకు విడుదల కలిగించాలని ఆ దేవుని యొక్క తాపత్రయము. తాపత్రయం అనేటటువంటి దానికంటే ఇంకా బలమైనటువంటి మాట మనం చెప్పచ్చు. అది ఆయన యొక్క ప్రగాఢమైనటువంటి వాంఛ, ఆయన హృదయంలో ఉండేటటువంటి ప్రగాఢమైనటువంటి కోరిక, నిన్ను దర్శించి నిన్ను తన రక్షణలోనికి నడిపించాలని. నువ్వు ఒక్కడివే కావచ్చు, నువ్వు ఒక్కదానివే కావచ్చు, నన్ను ఎవరూ చూడడం లేదని చెప్పి నువ్వు అనుకోవచ్చు. ఈ సమాధుల తోటలో ఉండేటటువంటి వాడిని ఏమండి మనుషులు వదిలేశారు, పట్టణము వదిలేసింది, వారి యొక్క మత వ్యవస్థ వదిలేసింది, అక్కడ ఉండేటటువంటి యాజకులు వదిలేశారు, కుటుంబ సభ్యులు వదిలేశారు, మొత్తం కూడా వదిలేశారండి. వాడిని ఎక్కడికి పరిమితం చేశారు అంటే వాడికి సంకెళ్ళు కట్టి సంకెళ్ళు వేసి సమాధులకు మాత్రమే వాడిని పరిమితం చేశారు. అక్కడే అదే వాడి యొక్క నివాస స్థలము. అటువంటి నివాస స్థలానికి, సమాధులు ఉండేటటువంటి ఆ అపవిత్రమైనటువంటి స్థలానికి దేవుని కుమారుడైనటువంటి యేసు ఒక రాత్రంతా ప్రయాణం చేసి వాడిని కలుసుకునేదానికి, వాడికి విడుదల ఇచ్చేదానికి యేసు అక్కడికి వెళ్ళాడండి. ఆ యేసు ఈ దినమున నిన్న నేడు రేపు ఒకే రీతిగా ఉన్నటువంటి యేసు అండి. నువ్వు ఎక్కడ ఉన్నావు, నిన్ను దర్శించేదానికి యేసు ఈ దినమున ఆయన ఆలోచిస్తూ ఉన్నాడు. నిన్ను దర్శించాలని, నీతో మాట్లాడాలని తన పరిశుద్ధ వాక్యం ద్వారా, తన యొక్క సేవకుల ద్వారా, ఆయన బిడ్డలు ఇచ్చేటటువంటి సాక్ష్యాల ద్వారా ఆయన అనేక రీతులుగా నిన్ను దర్శించి ఆయన నిన్ను తన కౌగిల్లోనికి తెచ్చుకోవాలని, తన పరిధిలోనికి తెచ్చుకోవాలని, తన గృహంలోనికి చేర్చుకోవాలని, నీకు ఒక కుమారుడు కుమార్తె అనేటటువంటి ఒక అత్యున్నతమైనటువంటి స్థాయిని ఆయన ఇవ్వాలని చెప్పి ఆయన కోరుకుంటూ ఉన్నాడు. నువ్వు ఒంటరి దానివి కాదు, నువ్వు ఒంటరి వాడివి కాదు, దేవుని యొక్క కన్నులు నీ మీద ఉన్నవి. ఈ దినమైన నువ్వు ధైర్యం తెచ్చుకో. యేసు ప్రభు నీ వైపు చూస్తూ ఉన్నాడు. యేసు ప్రభు నిన్ను గురించి చింతిస్తూ ఉన్నాడు. చూడండి, సమాధుల తోటలోకి, ఆ అపవిత్రమైనటువంటి ప్రదేశానికి, కానీ దానికంటే ముఖ్యంగా సాధారణంగా ఆ కాలంలో యూదులు అన్యులు ఉండేటటువంటి ప్రదేశానికి వెళ్ళేటటువంటి వారు, అంటే సంప్రదాయబద్ధమైనటువంటి యూదులు ఉంటారు చూసారా, ఈ ట్రెడిషనల్ జ్యూస్ అనేటటువంటి వాళ్ళు సాధారణంగా అన్యులు ఉండేటటువంటి ప్రాంతానికి వెళ్ళేటటువంటి వాళ్ళు కాదండి.
కానీ యేసు అటువంటి పరిమితులన్నిటినీ, అటువంటి హద్దులన్నిటినీ, అటువంటి మానవుడు చేసినటువంటి హద్దులన్నిటినీ కూడా ఆయన పక్కన పెట్టివేసి ఆ ఒంటరి బిడ్డను ఆయన వెతుక్కుంటూ ఆయన ఆ సమాధుల తోటలోకి వెళ్ళాడండి. వాడిని రక్షించాడు. ఆయన ప్రదర్శించినటువంటి ఆ శక్తి చూడండి, సామాన్యమైనటువంటి శక్తి కాదు. 6000 సంఖ్య కలిగినటువంటి దయ్యముల యొక్క శక్తి యేసు ప్రభు యొక్క ఒక్క ఆజ్ఞకి లోబడి భయపడి ఆ వ్యక్తిలో నుంచి పారిపోయి ఉండేటటువంటి పందుల మందలోకి చేరేయండి. అంత శక్తి కలిగినటువంటిది ఆయన యొక్క మాట, అంత శక్తి కలిగినటువంటిది ఆయన యొక్క వాక్కు. సర్వ ప్రపంచములను నిర్మించినటువంటి సృష్టికర్త అయినటువంటి దేవుడు Jesus Christ ప్రభు ఈ దినమున ఇదిగో ఆ సమాధుల తోటలో వాడిని రక్షించుకునే దానికి, వాడి స్థితిని బాగు చేసేదానికి, వాడిని దేవుని వైపుకి తిప్పేదానికి, దేవుడు కార్యాన్ని చూపించేదానికి ఆయన అక్కడికి వెళ్ళాడండి. వాడు బట్టలు ధరించి స్వస్థ బుద్ధి కలిగి యేసు ప్రభు దగ్గర పాదాల దగ్గర ఉన్నాడు. యేసు ప్రభు దగ్గరికి ఆ పట్టణంలో ఉండేటటువంటి వాళ్ళందరూ కూడా వచ్చి భయపడి మా ప్రాంతాలను విడిచి వెళ్ళిపోమని చెప్పి యేసు ప్రభువుని వేడుకున్నారు. వాళ్ళ మాట ఆయన అంగీకరించాడు. యేసు ప్రభు బలవంతంగా ఫోర్స్ఫుల్గా ఆయన నీ జీవితంలోనికి ప్రవేశించేదానికి చూడడు. ఆయన ఎప్పుడు కూడా ఆయన ఎవరు ఆయన ప్రజెంట్ చేసుకుంటాడు. నేను ఇది నీకు ఇవ్వదలుచుకున్నాను అని ఆయన మర్యాదపూర్వకంగా గౌరవంగా ఆయన నిన్ను అడుగుతాడు. కానీ తన పాప క్షమాపణని నీ మీద ఆయన రుద్దడు. నువ్వు స్వీకరిస్తే ఆయన చాలా సంతోషంగా ఆయన నీకు వాటిని అంగీకరిస్తాడు, కానీ బలవంతంగా రుద్దడు. చూడండి, వాళ్ళు వచ్చి పట్టణంలో ఉండేటటువంటి వాళ్ళు ఇక్కడ నుంచి నువ్వు వెళ్ళిపో అన్నారు. వాస్తవానికి వాళ్ళ స్పందన ఎలా ఉండాలండి? అయ్యా, ఇన్ని సంవత్సరాల నుంచి ఈ వ్యక్తి బాధపడుతూ ఉన్నాడు, ఈ దినంలో నువ్వు వచ్చావు, ఈ వ్యక్తిని నువ్వు విడుదల కలిగి చేసావు, వాడు బట్టలు ధరించున్నాడు, స్వస్థ బుద్ధి కలిగింది, వాడు చక్కగా మాట్లాడుతున్నాడు, వాడి చూపులు చక్కగా ఉన్నాయి, వాడి ప్రవర్తన చక్కగా ఉంది, అంతా కూడా మారిపోయింది. నువ్వు ఎంత గొప్ప కార్యము ఇదిగో వీడి పట్ల, వీడి కుటుంబం పట్ల, మా పట్టణం పట్ల నువ్వు చేసావు, మా పట్టణంలోకి రా అని చెప్పి ఆయన్ని ఆహ్వానించలే. చాలా వింతైనటువంటి విషయం కదా. యేసు ప్రభు అంత గొప్ప విడుదల దయచేస్తే పట్టణస్థులు మాత్రం నువ్వు మా పట్టణంలోనికి రావద్దు అన్నారు. యేసు ప్రభు ఏం చేశాడు? బలవంతంగా పోయాడా? లే, ఆ పట్టణాన్ని విడిచి నావ ఎక్కి తిరిగి స్వస్థలానికి వెళ్ళిపోయాడు. ఆయన ఇచ్చేటటువంటి రక్షణని ఇదిగో ఆ పట్టణస్థులు ఏ విధంగా తృణీకరించి ఆయన ఆ ప్రదేశము విడిచిపెట్టి వెళ్ళిపోమని చెప్పి బతిమాలుకున్నారు, వేడుకున్నారు. అంటే ఆయన అంత డేంజరస్ పర్సన్గా వాళ్ళకి కనిపిస్తున్నాడు, చాలా ప్రమాదకరమైనటువంటి వ్యక్తిగా కనిపిస్తున్నాడు. వాడి జీవితాన్ని బాగు చేసినటువంటి వ్యక్తిని యేసు ప్రభువుని వాళ్ళు ఎంతో సాదరంగా ఆహ్వానించి ఎంతో గౌరవంగా సంతోషంగా ఆయన్ని తీసుకువెళ్ళవలసినటువంటి ఆ ప్రజలు యేసు ప్రభువుని పూర్తిగా తృణీకరిస్తూ ఉన్నారు.
ఇప్పుడు కూడా ఈ సమకాలీన సమాజంలో కూడా యేసు ప్రభు ఇచ్చేటటువంటి రక్షణని వద్దు అనేటటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. యేసు ప్రభు ఇచ్చేటటువంటి స్వస్థతను వద్దు అనేటటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. యేసు ప్రభు ఇచ్చేటటువంటి శాంతి సమాధానాన్ని మాకు వద్దు అనేటటువంటి చాలామంది ఉన్నారు. ఇది మాకు వద్దు, నువ్వు వెళ్ళిపో అని చెప్పి ఈ పట్టణస్తులు ఏ విధంగా అయితే యేసు ప్రభుతో మాట్లాడారో ఆ విధంగా మాట్లాడేటటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. యేసు ఒక్క వ్యక్తిని రక్షించుకునే దానికి అంత ఆయన ప్రయాణం చేసి ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఆయన వాడిని రక్షించుకున్నాడండి. చూడండి, ఆయన స్వభావం ఎటువంటిదో ఒక్కసారి నువ్వు ఆలోచించు. ఆయన మనస్సు ఎటువంటిదో నువ్వు ఒక్కసారి ఆలోచించు. ఈ దినమున నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా దేవుడు ఈ వాక్యం ద్వారా నీతో మాట్లాడేటటువంటిది ఏమిటి అంటే, దేవుడు నిన్ను విస్మరించలేదు. నువ్వు ఒంటరిగా ఉండొచ్చు, బాధపడుతూ ఉండొచ్చు, కృంగిపోతూ ఉండొచ్చు, నీలో నువ్వు కుమిలిపోతూ ఉండొచ్చు, మనుషులు ఎవ్వరూ నన్ను పట్టించుకోవడం లేదని చెప్పి నువ్వు బాధపడుతూ ఉండొచ్చు, నాకు దేవుడు సహాయం చేయడం లేదు, ఆయన పెద్ద పెద్ద చర్చిల్లో, తర్వాత వచ్చి చాలా ఎక్కువ మంది ఉండేటటువంటి వాళ్ళ దగ్గర, తర్వాత వచ్చి పెద్ద హంగామా ఉండేటటువంటి వాళ్ళ దగ్గర, ఆర్భాటం ఉండేటటువంటి వాళ్ళ దగ్గర, ఇదిగో అటువంటి వాళ్ళ దగ్గర దేవుడు ఉంటాడు అని చెప్పి నువ్వు అనుకుంటున్నావేమో. కానీ బైబిల్లో కనిపించేటటువంటి దేవుడు అటువంటి దేవుడు కాదు. ఆయన నిన్ను రక్షించుకునే దానికి చాలా క్రిందకి, చాలా క్రిందకి దిగి వచ్చినటువంటి దేవుడండి. ఏమని చెప్పి బైబిల్లో రాయబడిందంటే, ఆయన దేవుని స్వరూపమందుండి దేవుడుగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక తన్ను తాను రిక్తునిగా చేసుకుని నరుని స్వరూపమును ధరించి తన్ను తాను దాసునిగా చేసుకుని మరణమగునంత వరకు, సిలువ మరణమగునంత వరకు ఆయన తన్ను తాను తగ్గించుకున్నాడు అని చెప్పి రాయబడింది. దేవుని యొక్క చిత్తాన్ని సంపూర్ణంగా నెరవేర్చేదానికి, నిన్ను నన్ను రక్షించి దేవునితో సమాధానపరిచేదానికి, దేవుని యొక్క గృహంలో చేర్చుకునేదానికి యేసు ప్రభు తన తండ్రి అయినటువంటి దేవుని యొక్క చిత్తాన్ని సంపూర్ణంగా నెరవేర్చినటువంటి ఏకైక దేవుని కుమారుడు, దేవుని యొక్క చిత్తాన్ని సంపూర్ణంగా నెరవేర్చినటువంటి ఏకైక అబ్రహాం సంతానము, తండ్రి అయినటువంటి దేవుని యొక్క చిత్తాన్ని సంపూర్ణంగా నెరవేర్చినటువంటి ఏకైక దావీదు కుమారుడు, తండ్రి యొక్క చిత్తాన్ని సంపూర్ణంగా నెరవేర్చినటువంటి ఏకైక మనుష్య కుమారుడు, ఆయనతో పోల్చదగినటువంటి వాడు, ఆయనతో ఎన్నదగినటువంటి వాడు ఎవ్వరు కూడా లేరండి. ఇస్రాయేల్ దేశంలో కావచ్చు, అన్యుల దగ్గర ఎవరైనా కావచ్చు, దేవుని యొక్క సంపూర్ణ చిత్తాన్ని నెరవేర్చినటువంటి వాడు యేసు ప్రభు ఒక్కడే. ఆయనంత ఉన్న స్థితిలో ఉండి అంత దీనమైనటువంటి స్థితిలోనికి తన్ను తాను తగ్గించుకున్నాడు. ఆయన పై నుంచి క్రిందకి దిగివచ్చినటువంటి వాడు, పరలోకం నుంచి దిగివచ్చి ఇదిగో ఈ లోకంలో ఆయన మానవ జన్మను ధరించి ఆయన తన్ను తాను తగ్గించుకున్నాడు. ఆ మానవ జన్మను ధరించడం అనేటటువంటి దాంట్లో తగ్గింపు ఉంది. నీకు నాకు సేవ చేసేదానికి, పరిచర్య చేసేదానికి ఆయన ఈ లోకంలో పుట్టాడు. ఆయన సేవకుడు, సర్వెంట్.
అందుకనే యెషయా గ్రంథము 53లో ఆయన గురించి రాయబడినప్పుడు యెహోవా యొక్క సేవకుడు, ఈ నా సేవకుడు అని చెప్పి ఆయన గురించి సంబోధించబడింది. ఎవరి యెహోవా యొక్క పరిశుద్ధ సేవకుడు? ఆయన సేవకుని స్థాయికి తగ్గించుకున్నాడు. ఇంకా తగ్గింపు ఏమిటి అంటే మరణమయ్యేదానికి కూడా ఆయన ఇష్టపడ్డాడు. బాధాకరమైనటువంటి మరణాన్ని కూడా ఆయన అంగీకరించడు. ఎందుకు అంత తగ్గించుకున్నాడు? కారణం ఏంటంటే నిన్ను రక్షించేదానికి ఆయన ఆ స్థితిని ఎన్నుకున్నాడు. చిట్ట చివరి మాట ఏమిటి అంటే, యేసు ఏ వ్యక్తిని కూడా విస్మరించి ముందుకు దాటిపోయేటటువంటి వ్యక్తి కాదు. ప్రతి వ్యక్తిని ఆయన చూస్తూ ఉన్నాడు. ప్రతి వ్యక్తిని రక్షించాలన్నటువంటిది ఆయన కోరిక. దేవుడు ఈ వాక్యాన్ని ఆశీర్వదించి దీవించును గాక. యేసు నామంలో ఆమేన్.